ఒకే ఒక ఎంటర్టైన్మెంట్ ఎడ్ల పందాలు. ఇప్పుడు రాజకీయ నాయకులుగా స్వాతంత్ర సమరయోధుడు ఆలపాటి శివరామకృష్ణ గారితో కూడా నాకు పరిచయం ఉంది. ఇప్పుడు రాజా గారు అంటున్నారు ఆయన గురించి కాకుండా తండ్రి గారి గురించి మాట్లాడుతున్నాను. ఆయనతో నాకు తొంభై నాలుగు కాలంలోనే పరిచయం ఉంది. అలాగే ఆయన స్వాతంత్ర సమరయోధుడిగా ఆయన టైంలో స్వాతంత్ర సమరయోధుల కాలం నుంచి ఫ్రీడమ్ రాకముందు కూడా ఈ రాష్ట్రంలో ఒంగోలు జాతి విశిష్టత గురించి ఇప్పుడు తగ్గిపోయింది, జనాలకు తెలిసే పరిస్థితి కూడా లేని పరిస్థితి, దాదాపు ఈ అంతరించిపోయాయి. దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. ఇంకా ఒంగోలు జాతి అంతరించిపోకుండా ఉందంటే దానికి ఇద్దరు కారణం, ఇంకా ఈ పందాల్లో పాల్గొని పశు ప్రదర్శనలో పేరు తెచ్చుకున్న ఉద్దేశంతో మేపే రైతు సోదరులకి, అలాగే ఆయన ప్రోత్సహిస్తా ఇంతంత ప్రైజులు పెట్టి ఎడ్ల పందాలు నిర్వహించి ఆలపాటి రాజా గారు లాంటి పశు పశు ప్రేమికులకి నేను మూడు సార్లు పెట్టాను. రెండు వేల ఐదులో పెనుమత్సలో, రెండు వేల పంతొమ్మిదిలో గన్నవరంలో, రెండు వేల ఇరవై ఒకటిలో విజయవాడ సిద్ధార్థ కాలేజీలో. ఇలా పెట్టడం వల్లే ఇంకా ఒంగోలు చేత ఆవులు కానీ గిత్తలు కానీ ఇక్కడ మనం ప్రత్యక్షంగా చూసే పరిస్థితి, లేకపోతే ఈ పాటికే ఫోటోలో చూడాల్సిన పరిస్థితి వచ్చేది. దాదాపు మహానంది పుణ్యక్షేత్రంలో, శైవక్షేత్రంలో ఆరేడు తరాల నుంచి మహానంది గెలవాలని ఎడ్లు మేపే కుటుంబాలు ఇంకా ఉన్నాయి రాష్ట్రంలో. అంటే టెన్నిస్లో వింబుల్డన్ ఎట్టాగో అట్లా ఎట్టయినా ఈ రాష్ట్రంలో ఒకసారి నా మహానంది గెలవాలని ఎన్నో కుటుంబాలు మాడిన పరిస్థితి. ఇవాళ రాజకీయ నాయకులు టీవీలు రాకముందు ఏదో రేడియోల్లో పేర్లు ఫేమస్, ఎవరికైనా పేరే ఫేమస్, మనిషి తెలియపోయినా. కానీ ఈ రాజకీయ నాయకులు అందరికన్నా గతంలో ఈ ప్యాక్లో ఇలా ఆడేవాళ్ళకి జిల్లా లెవెల్లో పరిచయాలు ఉండేవి, అలవాట్లు ఉండేవి. కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ బాబాయ్ బాగున్నావా? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కువ మందికి పరిచయం ఉన్న వ్యక్తులు ఎవరన్నా ఉంటే ఓ డెబ్బై ఎనభై సంవత్సరాల క్రితం కేవలం పందిపేటలు మేపిన ఓనర్లే. ఈ క సర్కార్ జిల్లాల్లో కానీ, గుంటూరు జిల్లాలో వరపురం రామలింగయ్య గారని, కృష్ణా జిల్లాలో మా పెద్దనాన్న ఉత్తరు పెనుమత్సలో బుజ్జి గారని, యార్లగడ్డ రామశేషరావుని డెబ్బై రెండు డెబ్బై మూడులో మొట్టమొదటిసారి మహానంది సర్కార్ జిల్లా నుంచి వెళ్ళి గెలిచింది మా పెద్దనాన్న. మా ఊరు ఎట్లే గెలుగుతాం. ఆ రోజుల్లో ఎకరం పొలం ఎంతో ఐదు వేలు ఉంటే మా ఊర్లో అప్పుడు గిత్త రేటు ఆరు వేలు. ఇవాళ పొలం రేటు ముప్పై నాలుగు లక్షలు, యాభై లక్షలు, పెద్ద రేట్లో వ్యత్యాసం లేదు. బెంజ్ కారు కన్నా ఎక్కువ మోతుబరి రైతు దగ్గర పరపతి కోసం, కీర్తి కోసం.
ఐదు నిమిషంలో ఉన్నది.